అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కోడి నెమలి అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు కోడి నెమలిగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అని చెప్తున్నారండి. ఇక మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చి 3 కేజీల 300 గ్రాములు అని చెప్తున్నారు. 3.3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. 3 కేజీల 300 గ్రాములు అండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 12 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, అలాగే ఈ కోడి నెమలి డబుల్ బాడీ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4500 రూపాయలు చెప్తున్నారండి. 4500 రూపీస్కి దీని కాస్ట్ చెప్తాను. 4500 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ, తెలంగాణ వరకు ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే, అంటే ఈ క్వాలిటీ నచ్చితే మీరు కొద్దిగా దూరంగా ఉన్నా సరే లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి నేరుగా వెళ్ళినందుకు. అలాగే ఒకవేళ మీకు కుదరని పక్షంలో వెంకటేశ్వర గారికి వీడియో కాల్ చేసి మీరు ఆ పుంజును చూసుకొని తీసుకోవచ్చండి. వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. నేనైతే ఆయన నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజును తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెడుతుంది. ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయాలండి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయాలి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయాలి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.